Hi, welcome to Uma's Kitchen. ఈరోజు పెసరపప్పు తోటకూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తోటకూర అలాగే తినని వాళ్ళు పప్పులో వేసుకొని ఇలా వెరైటీగా చేసుకోవచ్చు. పప్పు కూర లాగానే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో చూసి మీరు ట్రై చేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ముందుగా మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు వేసుకుందాం. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకుందాం. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఫ్రై అయినాయి. కొద్దిగా పసుపు, అల్లం కూడా వేసుకోవాలి. పప్పు కూర టైప్ కాబట్టి అల్లం వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. పొడి పప్పు అంటారు, మసాలా పప్పు అంటారు, అలానే కానీ ఆకుకూర వేసుకొని చేసుకుంటాం కొత్తగా. ఇప్పుడు అల్లం పసుపు వేగింది, పప్పు వేసుకుందాం. పప్పు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి, మాడకుండా ఉంటుంది. ఇలా ఫ్రై అవ్వాలి. ఇంకా కొంచెం అయిన తర్వాత తోటకూర వేసుకుందాం. ఇలా ఉడకాలి నూనెలో. పప్పు మంచిగా వేగింది. ఇప్పుడు తోటకూర వేసుకుందాం.
తోటకూర వేసుకొని పప్పు తోటకూర మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలిసిపోయింది పప్పు తోటకూర. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నా వంటలన్నీ ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చు, వెరైటీగా ఉంటాయి. ఇది మంచిగా ఉడికిన తర్వాత ఉప్పు కారం వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. కారము కొంచెమే, పచ్చిమిర్చి వేసినాం కదా సరిపోతుంది. ఉప్పు కారం ఉడికిన తర్వాత వాటర్ పోసుకోవాలి. చాలామంది ఇలాగే సిమ్ములో వాటర్ మూత పెట్టి ఇలాగే తినొచ్చు. అంటే వాటర్ మూత పెడితే మంచిగా ఉడుకుతుంది. ఉడికితే ఇలా వాటర్ పోసుకోకుండా ఇలానే తినొచ్చు, పొడిపప్పులాగా బాగుంటుంది అలా కూడా. కాకపోతే మాకు గ్రేవీ కర్రీసే ఎక్కువ ఇష్టం, అందుకే నేను వాటర్ పోస్తా. పప్పుకూరలాగా గ్రేవీ గ్రేవీ ఉంటుంది. ఇలాగే ఉడికించుకొని మసాలా వేసుకొని ఆఫ్ చేసుకోవచ్చు, కొత్తిమీర అయినా మసాలా అయినా. లేకపోతే వాటర్ వేసుకొని బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర లేదా మసాలా వేసుకొని ఆఫ్ చేసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత వాటర్ పోస్తా. మంచిగా ఉడికింది, ఉప్పు కారం మంచిగా పప్పుకు పట్టింది. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇది ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఎక్కువే ఉడికించుకొని ఉంచుకోవాలి. మంచిగా ఉడికింది, అయిపోయింది. తోటకూర పెసరపప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.